నేడు తెలంగాణ అసెంబ్లీ రసవత్తరంగా సాగనుంది. హిల్ట్ పాలసీపైన నేడు అసెంబ్లీలో చర్చ జరగనుంది. అయితే హిల్ట్ పాలసీపై ఇప్పటికే అధికార విపక్షాల మధ్య సవాలు ప్రతి సవాలు జరగగా మరోసారి చర్చ నేపథ్యంలో అసెంబ్లీ మరింత హీట్ ఎక్కనుంది. హిల్ట్ పాలసీపై శాసనసభలో వాడివేడిగా చర్చ జరగనుంది. స్వల్పకాలిక చర్చలో భాగంగా ఈ విధానంపైన అధికారిక సమాధానం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇటీవల ఈ అంశం రాజకీయంగా హాట్ టాపిక్గా మారడంతో ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలకు సభ వేదికగా స్పష్టమైన కౌంటర్ ఇవ్వడమే లక్ష్యంగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. హిల్ట్ విధానంపైన బీఆర్ఎస్ బీజేపీలు వరుసగా అవినీతి ఆరోపణలు చేస్తుండటంతో ప్రజల్లో నెలకొన్న అపోహలను తొలగించాలనే ఉద్దేశంతోనే అసెంబ్లీలో వివరాలు వెల్లడించనున్నట్లుగా ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఈ విధానాన్ని రాజకీయ ఆరోపణలకే పరిమితం కాకుండా విధానపరమైన అవసరంగా చూపించడమే అధికార పక్షం వ్యూహంగా కనిపిస్తోంది. నేడు తెలంగాణ అసెంబ్లీ రసవత్తరంగా సాగనుంది. హిల్ట్ పాలసీపైన రెండు అసెంబ్లీలో నేడు అసెంబ్లీలో చర్చ జరగనుంది. అయితే హిల్ట్ పాలసీపైన ఇప్పటికే అధికార విపక్షాల మధ్య సవాలు ప్రతి సవాలు జరగగా మరోసారి చర్చ నేపథ్యంలో అసెంబ్లీ మరింత హీట్ ఎక్కనుంది. హిల్ట్ పాలసీపైన శాసనసభలో వాడివేడిగా చర్చ జరగనుంది. స్వల్పకాలిక చర్చలో భాగంగా ఈ విధానంపైన అధికారిక సమాధానం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇటీవల ఈ అంశం రాజకీయంగా హాట్ టాపిక్గా మారడంతో ప్రతిపక్షాలు చేసిన ఆరోపణలకు సభ వేదికగా స్పష్టమైన కౌంటర్ ఇవ్వడమే లక్ష్యంగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. హెల్త్ విధానంపైన బీఆర్ఎస్ బీజేపీలు వరుసగా అవినీతి ఆరోపణలు చేస్తుండటంతో ప్రజల్లో నెలకొన్న అపోహలను తొలగించాలనే ఉద్దేశంతోనే అసెంబ్లీలో వివరాలు వెల్లడించనున్నట్లుగా ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇక ఈ విధానాన్ని రాజకీయ ఆరోపణలకే పరిమితం కాకుండా విధానపరమైన అవసరంగా చూపించడమే అధికార పక్షం వ్యూహంగా కనిపిస్తోంది.